నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం గాజువాక డిపో వద్ద ఎగ్జిబిషన్ మైదానంలో లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎనభై అడుగుల బెల్లం గణనాథుడిని నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బెల్లంతో వినాయకుడిని ఏర్పాటు చేస్తున్నామని, వినాయక చవితి ఉత్సవాల అనంతరం ఆ బెల్లాన్ని భక్తులకు ఉచితంగా అందిస్తామని తెలిపారు. అనకాపల్లి ప్రాంతానికి చెందిన కళాకారులు రెండు నెలలుగా వినాయకుడిని తయారు చేస్తున్నారని తెలిపారు. ఇప్పటికీ రాజస్థాన్ రాష్ట్రం నుంచి పన్నెండు టన్నులు బెల్లాన్ని తీసుకొచ్చామని తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
गणनायकाय गणदैवताय अध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
అందరికీ నమస్కారం. మరి ఏదైతే రేపు వినాయక చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గాజువాకలో ఏర్పాటు చేయాల్సిన వినాయకుడిని అక్కడ పర్మిషన్లు ఇవ్వలేకపోవడం వల్ల ఈసారి పశ్చిమ నియోజకవర్గంలో కొత్త నక్కవానిపాలెం ఆంజనేయ స్వామి గుడి వద్దన అతిపెద్ద భారీ వినాయకుడు, అటు పక్క తెలంగాణలో కానీ ఇటు పక్క ఆంధ్రాలో కానీ ఇంత పెద్ద భారీ వినాయకుడిని ఎక్కడా కూడా చూస్తుంటే సమావేశాలందరికీ కూడా వెరైటీగా బెల్లంతో తయారు చేసిన బొజ్జగణపై ఇక్కడ వీక్షిస్తున్నాడు. ఈ వినాయకుడిని పెట్టడానికి కారణం ఏంటంటే గతంలో కరోనా వచ్చి మరి ఏదైతే ప్రపంచంతో కూడా విలయతాండవం జరిగింది. మరి అలాగే ఒక రెండు మూడు రోజుల క్రితం చూసుకుంటే అటు పక్క గుంటూరులో కానీ తెలంగాణలో అటు తెలంగాణలో కానీ అటు పక్క విజయవాడలో కూడా భారీ నుంచి అతిపెద్ద భారీ వర్షాలు జరిగి చాలా వరకు ఆస్తి నష్టం జరిగింది. మరి ఇటువంటి బొజ్జగణపైని మనందరం పూజించడం వల్ల రేపు ఈ ఆంధ్ర రాష్ట్రం కానీ తెలంగాణలో కానీ ప్రతి ఒక్కరు సుభిక్షంగా ఉండాలని చెప్పి ఒక ఆలోచన చేసి లంబోదర ట్రస్ట్ వారు మరి ఏదైతే పెద్ద భారీ వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వినాయకుడిలో ఉన్న స్పెషల్ ఏంటంటే మరి అలాగే ఇరవై ఒక్క రోజులు భక్త మహాశయులు అలాగే భక్తుల చేత కానీ అలాగే ప్రతి ఒక్కరి చేత కూడా పూజలు అయిపోయిన తర్వాత ఆ వినాయకుడికి సంబంధించిన ఇరవై టన్నుల బెల్లాన్ని ప్రజలకు ఉచితంగా పంచే విధంగా లంబోదర ట్రస్ట్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీన్ని మనందరం కూడా హర్షించాలి. రేపటి నుంచి ప్రతి ఒక్కరు భక్త మహాశయులందరూ కూడా వచ్చి ఈ వినాయకుడి మహోత్సవంలో పాల్గొంటారని, అలాగే చిన్నపిల్లల కోసం వెరైటీగా ఎగ్జిబిషన్ ఇటు పక్క చూస్తే షాపింగ్ మాల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు ఆ భగవంతుడి ప్రసాదాన్ని కూడా స్వీకరిస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.